Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మన విజయవాడ సిటీలో ఉన్నటువంటి అన్ని చర్చెస్ మ్యాక్సిమం అన్ని కవర్ చేశాను అనుకుంటున్నాను. కొన్ని ఉంటే ఉండొచ్చు. ఆ చర్చెస్ లైటింగ్ ఎలా వేశారు, ఆ చర్చెస్ ఎలా మంచిగా అలంకరించారు అని సరదాగా వీడియో తీద్దామని చెప్పి అన్ని కవర్ చేశాను అనమాట. చూడొచ్చు ఎంత అందంగా ఉన్నాయో చర్చెస్ అసలు. ఫస్ట్ నుంచి వన్ బై వన్ చూసుకుందాము, మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను అనమాట. చూడండి, ఇందులో ఎక్కడైనా మీ చర్చ్ కానీ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఈ చర్చ్ మాదని చెప్పి, ఈ చర్చికి మేము వెళ్తాము అని చెప్పి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా చూడండి, అన్ని చర్చెస్ చూడండి, లైక్ చేయండి. ఈ చర్చ్ వచ్చేసి అరుల్ నగర్ అనమాట. అరుల్ నగర్లో రోడ్డు పక్కకే ఉంటది. ఈ చర్చ్ పేరు మీదే అరుల్ నగర్కే అరుల్ నగర్ అని వచ్చిందనమాట. ఇది క్రీస్తురాజపురంలో ఉంటది. చూడొచ్చు, చర్చ్ చాలా బాగుంది. స్టార్ అయితే చాలా డిఫరెంట్ అనమాట. మంచి కలర్ఫుల్ లైటింగ్ వేశారు. అలాగే సీతారాంపురం సిగ్నల్ దగ్గర వస్తుంటే ఈ చర్చి కనపడింది అనమాట.
బాగుంది ఇది కూడా. తలకాయ కొద్దిగా పక్క పెట్టరా గురు.
లైటింగ్ అయితే చాలా బాగుంది, రోడ్డు మీద నుంచి చూడటానికి కూడా
బాగానే. సెమీ christmas జరుగుతుంది ఇక్కడ.
చాలా బాగుంది. సాంగ్స్ తో పిల్లలు డాన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఎంట్రన్స్ లో ఎవరో ఒక ఇంటి దగ్గర christmas tree లైటింగ్ తో పెట్టారు.
ఇక్కడ ఆపు.
బాగుంది, చాలా బాగుంది అది కూడా. చూడండి, మంచిగా సింపుల్ గా స్టైల్ గా ఉంది.
సెమీ christmas జరుగుతుంది ఇక్కడ.
ఈ చర్చ్ వచ్చేసి మన డిమార్ట్ పక్కకే ఉంటది అనమాట. అటు లెనిన్ సెంటర్ వెళ్ళే వైపు. చర్చ్ చాలా పెద్ద చర్చ్ ఇది అసలు. లైటింగ్ కూడా చాలా అందంగా వేశారు. చూడొచ్చు, స్టార్ పెట్టి స్టార్స్, ఆ లైటింగ్ మొత్తం చాలా బాగుంది. christmas tree కూడా పెట్టారు. christmas tree మళ్ళీ చాలా సింపుల్ గా ఉంది చూడటానికి మాత్రం. పైకి ఎంత ఎత్తు చూసినా సరే చర్చి చాలా హైట్ కనపడుతుంది. అదిగోండి చర్చి నేమ్ చూడొచ్చు క్లియర్ గా.
అసలు ఆ స్టార్ అయితే ఇంకా బాగుంది. అసలు ఆ స్టార్ లోపల నుంచి క్రాస్ కనపడుద్ది అనమాట, గోల్డ్ కలర్ లో. అసలు కాంబినేషన్ చాలా బాగుంది, చాలా బాగుంది స్టార్ కూడా. ఇది వచ్చేసి ఇది కూడా సింగనగరే అనమాట. సింగనగర్లో ఫ్లైఓవర్ పక్కకి వెళ్తుంటే, ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తుంటే పక్కకే ఉంటది. ఇది కూడా చాలా అందంగా ఉంది స్టార్. ఇదైతే తాడు ఉంటది కదా, అది కొబ్బరి పీస్ ఉంటది కదా, కొబ్బరి పీస్తో చేశారనమాట. లైటింగ్ అంతా బాగుంది, లైటింగ్ కూడా చాలా అందంగా ముస్తాబు అయిపోయినాయి అనమాట చర్చెస్ మొత్తం. చర్చ్ పేరు వచ్చేసి ఇదేనండి. ఇది ఇది బోండా ఉమా గారి ఆఫీస్ ఎదురుగా ఉంటది చర్చ్, సింగనగర్లోనే. ఇది కూడా పక్కనే ఇంటికి కూడా మంచిగా లైటింగ్ వేశారు. అలాగే అట్లా రోడ్డు మీద వెళ్తా ఉంటే ఒక ఇంటి దగ్గర అనమాట, వాళ్ళు వాళ్ళని అడిగాం, పర్మిషన్ తీసుకున్నాము, ఇది తీయొచ్చా అంటే తీయ తీసుకోండి అన్నారు. అసలు ఎంత బాగుందంటే. ఇది వచ్చేసి మనకి సింగనగరు సబ్ స్టేషన్ అనుకుంటా, సబ్ స్టేషన్ లాగే ఉంది అంతా, కరెంట్కి సంబంధించినవి ఉన్నాయి దాంట్లో. వీళ్ళు కూడా చేశారు. ఆ christmas tree అయితే అసలు చెప్ప అసలు చాలా బాగుంది చూడటానికి. ఈ చర్చ్ చూడొచ్చు, ఇది కూడా సింగనగరే అనమాట. ఈ సింగనగర్లో ఎక్కడంటే మన అది బసవ పున్నయ్య స్టేడియం ఉంటది కదా, స్టేడియం పక్క స్ట్రీట్ లో ఉంటది ఇది. బాగుంది ఇది కూడా చర్చ్ కూడా. లోపల ఓ పశువుల పాక ఉంది కానీ గేట్లు క్లోజ్ చేసింది, వెళ్తానికి అవ్వలేదు. బాగుంది. ఈ చర్చ్ కూడా సింగనగరే అనమాట. రోడ్డు మీదకి ఇది christmas tree పెట్టారు. అసలు చాలా బాగుంది అబ్బా, స్టైల్ గా మంచి కలర్ఫుల్ గా కనపడుతుంది స్ట్రీట్ మొత్తం. అటుపక్క ఇటుపక్క తోరణాలు, లైట్లు, మళ్ళీ పైన కాంబినేషన్ చాలా బాగుంది. అట్లా కొంచెం నడుచుకుంటా వెళ్తే మనకు పక్కన లెఫ్ట్ సైడ్ లో చర్చ్ ఉంటది అనమాట. ఆ స్టార్ కూడా చూడండి చాలా బాగుంది.
అసలు ఈ వైబ్స్ మామూలుగా లేవు ఈ సంవత్సరం. christmas సంబంధించి లైటింగ్లు చాలా బాగా పెట్టారు. అదిగోండి చర్చ్ కనపడుతుంది కదా, ఇదే చర్చ్ అన్నమాట. చాలా అందంగా అలంకరించారు. ఇక్కడ పశువుల పాక చూడండి, అసలు ఇదైతే ఇంకా సూపర్, చెప్పవసరం లేదు, చాలా బాగుంది ఇది. వీళ్ళు కొంచెం సేఫ్టీగా పిల్లలు ఎవరి చేతిలో పెట్టకుండా ఒక గ్లాస్ లాంటిది కూడా పెట్టారు. లోపల చూడండి ఎంత క్లియర్ గా ఉందో బొమ్మలతో, చాలా బాగుంది. ఇది వచ్చేసి పెజ్జోన్పేట అనమాట. పెజ్జోన్పేటలో ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుందో ఈ సంవత్సరం ఇలా ఉందో తెలియదు కానీ అసలు christmas మొత్తం పెజ్జోన్పేటలోనే కనపడింది చూస్తే. ఈ పెజ్జోన్పేట సాల్వేషన్ ఆర్మీ చర్చ్ అన్నమాట. మేము వెళ్ళే టైంకి సెమీ christmas జరుగుతుంది. బాగుంది, చాలా బాగా చేశారు వీళ్ళు కూడా.
సెమీ christmas అన్నమాట ఇక్కడ జరుగుతుంది.
అసలు వీళ్ళైతే ఒక స్ట్రీట్ మొత్తం ఒక సందు సందు దగ్గర దగ్గర ఒక two hundred three hundred metres దూరం వరకు లైటింగ్ వేసేసారబ్బా. అది కూడా డిఫరెంట్ గా షేప్ పెట్టి వేసారు వీళ్ళంతా.
Salvation Army Church Pejjampeta. Water అయిపోయినా వాటర్ ఉన్నాయా? అయిపోయినాయి అన్న. చర్చ్ చూడొచ్చు ఇదంతా.
ఇది వచ్చేసి ఇది కూడా పెజ్జోన్పేటలోనే అన్నమాట. పెజ్జోన్పేటలో ఆ సాల్వేషన్ ఆర్మీ చర్చ్కి కొంచెం ముందు ఉంటది అనమాట ఈ చర్చ్. ఇక్కడ రెండు christmas ట్రీలు పెట్టారు, బాగున్నాయి ఇవి. అలాగే ఇది చూడొచ్చు, ఇక్కడ కూడా ఇక్కడ కూడా కొంచెం ఇవి పెట్టారు లైట్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. చూడొచ్చు, చర్చ్ పేరును పాస్టర్ గారి ఫోటో కూడా ఉంది. ఇది కూడా పెజ్జోన్పేట అన్నమాట, పెంతెకోస్తు సంఘం. ఇది రోడ్డు పక్కే ఉంటది. ఇది కూడా సింపుల్ గా లైటింగ్ లాగా వేసారు మొత్తం. ఇది వచ్చేసి ఇది కూడా పెజ్జోన్పేటే. అసలు ఇదైతే నాకు మైండ్ పోయిందనమాట. అసలు ఇది ఇది స్ట్రీట్ మొత్తం లైటింగేనప్ప. అసలు ఇది ఏంట్రా, ఏదో పెళ్లి జరుగుతుందా ఏంటో అనుకున్నా నేను. అసలు ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం లైటింగే. అసలు ఇంటికి చుట్టుపక్కల ఇళ్ళకేసారు, అసలు మామూలుగా లేదనమాట. అసలు చూడొచ్చు, చాలా అందంగా ఉంది. ఈ స్ట్రీట్ మొత్తం మెరిసిపోతుంది అసలు, ఆ మొత్తం లైట్లతోనే చాలా బాగుంది అసలు. ఆ చుట్టుపక్కల ఇల్లులు అన్నీ బాబా చాలా బాగుంది. ఇక్కడ చూడొచ్చు, ఒక చిన్న పశువుల పాక అనమాట. ఇక్కడ ఏదో సత్య సువార్త ప్రార్థన గది అని ఒకటి ఉంది, ఒక రూమ్ లాగా బాగుంది, చాలా బాగుంది. అసలు ఈ సంవత్సరం christmas మొత్తం పెజ్జోన్పేటలోనే కనపడుతుంది అబ్బా. అసలు ఎక్కడ చూసినా సరే ఫుల్ లైటింగ్. మేము కొన్ని కొన్ని తీయలేదు, అంటే అది ఇంటికి వేసుకున్నారో లేకపోతే చర్చెసో తెలియక ఏమన్నా అనుకుంటారని తీయలేదు అనమాట. ఇది కూడా పెజ్జోన్పేటలోని చర్చ్ కూడా రోడ్డు మీదే ఉంటది. చూడొచ్చు, ఈ చర్చ్ కూడా బాగుంది. లైటింగ్ చాలా చక్కగా వేసారు. చక్కగా ఒక christmas tree కూడా పెట్టారు, బాగుంది.
అబ్బా చాలా బాగుంది. ఇది వచ్చేసి వన్ టౌన్ అన్నమాట. వన్ టౌన్ లో చర్చ్ అన్నమాట. ఇది వన్ టౌన్ లో సెవెన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర, సెవెన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాదు sorry, one town police station ఎదురుగుండా ఉంటది. అంటే ఎదురుగుండా అంటే కొంచెం దగ్గరలో. ఇక్కడ చెట్లకు మొత్తం వేసేవారు. చర్చ్ చూడొచ్చు అసలు. ప్రతి సంవత్సరం మామూలుగా ఈ లైటింగ్ చర్చ్కి సూపర్ ఉంటది అనమాట. చాలా బాగుంటది. ఎంత అందంగా ఉంటదంటే అది చెప్పక్కర్లేదు, చాలా బాగుంటది అసలు లైటింగ్ మొత్తం. ఆ, అక్కడే పశువుల పాక పెట్టారనమాట. అదిగోండి పశువుల పాక చూడొచ్చు. స్టార్ కూడా ఇక్కడ పెట్టింది చర్చ్. ఇదైతే ఇంకా అసలు బంగారం మెరిసినట్టు మెరిసిపోతుంది స్టార్ అసలు. అబ్బా అసలు ఏ ఎంత బాగుందంటే చాలా బాగుంది. చూడొచ్చు లోపల నుంచి పశువుల పాకలో బొమ్మలు అవన్నీ, దేవదూత యేసు ప్రభు. ఇదిగోండి చర్చ్ బయట నుంచి అయితే ఇట్లా ఉంటది. అదో చాలా బాగుందబ్బా. ఆ చర్చి పేరు చూడొచ్చు క్లియర్ గా. ఈ చర్చ్ వచ్చేసి గిరిపురం దగ్గర అనమాట. మన శిఖామణి సెంటర్ లో ఉంటది. గాస్పెల్ చర్చ్ అని, గాస్పెల్ హాల్ అని ఉంటది చర్చ్ అనమాట. చర్చికి కూడా బాగా చాలా బాగా డెకరేట్ చేశారు అసలు లైటింగ్ తో, చాలా బాగుంది. అసలు మొత్తం చర్చ్ మొత్తం భలే లాగారబ్బా, బాగుంది.
ఈ చర్చ్ వచ్చేసి సాల్వేషన్ ఆర్మీ చర్చ్ అరుల్ నగర్ అన్నమాట. అరుల్ నగర్ లో రక్షణ సైన్యం చర్చ్. ఇక్కడ కూడా సెమీ christmas జరుగుతుంది. బాగుంది.